ఒకానొక రోజట ఇటు రీతిగానే సాయంకాలం సమయంలో చర్చిలో ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఉన్నారు. మంచిగా వాక్యం చెప్తూ ఉన్నారు. అసలు సాతానుగాడు ఎలా ఉంటాడు, సాతానుగాడు నల్లగా ఉంటాడు, లేకపోతే సాతానుగాడు కొమ్ములు వేసుకుని రెండు కొమ్ములు వేసుకుని భయానకంగా ఉంటాడు, ఆడు రెండు ఎత్తుపల్లులు వేసుకుని ఏయో రెండు అటు ఇటు అలా ఉంటాడు అని సాతానుగాడి నుంచి వివరించేస్తున్నాడంట పాస్టర్ గారు. ఎలా వివరిస్తున్నాడండి? అచ్చుదిద్దునట్లు, కళ్ళకి కదిలినట్లు, కళ్ళకి కనపడినట్లు. కొంతమంది బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, ఇంకా సినిమా చూసినట్లే ఉంటది, ఆ తెర మీద కనిపించేసినట్లే ఉంటది. ఈ పాస్టర్ గారు కూడా అటు రీతిగానే సాతానుగాడు ఎలా కనబడతాడు అని వివరించేస్తున్నాడంట, కళ్ళకు కట్టినట్టు చెప్తూ ఉంటున్నారు. అలా చెప్తూ ఉండగా అది క్రిస్మస్ సీజన్ అనమాట. క్రిస్మస్ సీజన్లో ఏం జరుగుతాయండి? సాధారణంగా నాటికలు గట్ట కొన్ని జరుగుతూ ఉంటాయి, ప్రోగ్రాములు గట్ట. అదే మార్గంలో ఈ కాలనీలో ఈ చర్చ్ ఉంది, ఇంకో కాలనీలో ఒక ప్రోగ్రాం జరుగుతుంది. ఏం జరుగుతుందంటే క్రిస్మస్ ప్రోగ్రాం జరుగుతుందంట. ఆ క్రిస్మస్ ప్రోగ్రాంలో ఒకడు వేషం వేసాడంట. ఏం వేషం వేసాడండి? సాతానుగాడి వేషం వేసేసాడు. సాతానుగాడి వేషం వేసి ఆ వేషం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం రా, వేషం ముగించుకుని ఆ నాటికి ముగించుకుని ఇంటికి వెళ్ళిపోదాం రా అని ఆ మార్గం గుండా బయలుదేరుతూ వస్తున్నాడు. తీరా చూస్తే ఈ పాస్టర్ గారు వాక్యం చెప్పే మార్గంలోనే నడుచుకుంటూ వస్తున్నాడు. అయితే సడన్ గా వాక్యం ఆ యొక్క మార్గం గుండా వెళ్తుంటే మబ్బులు వచ్చినాయంట. మబ్బులు వచ్చి చిన్న చిన్నగా చినుకులు ప్రారంభిస్తూ ఉన్నాయి. అయ్యో ఈ వర్షంలో ఎక్కడ తడిసిపోతామని మార్గంలో అటు ఇటు చూస్తున్నా, ఏ ఇంట్లో దూరాలి, ఎక్కడ దూరాలని. అక్కడ చూస్తే పాస్టర్ గారు బాగా వాక్యం చెప్తూ ఉన్నాడు అనమాట. వాక్యం మంచిగా చెప్తూ ఉన్నాడు, బోధిస్తూ ఉన్నాడు. సాతానుగాడు ఎలా ఉంటాడు, జాగ్రత్త, సాతానుగాడు ఎలా ఉంటాడు, సాతానుగాడు అలా ఉంటాడు అని ఎంతో చెప్తూ ఉన్నాడట. చెప్తుంటే ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది, ఎలాగో వర్షం వస్తుంది కనుక తడిసిపోతాం కాబట్టి కాసేపు ఆ చర్చ కనపడుతున్నాడు. అయ్యో సాతానుగాడి గురించి నేను ఎంతగా చెప్తున్నాను, సాతానుగాడు వచ్చేసాడని ఈ పాస్టర్ గారు భయపడి పరుగో పరుగు వెనక్కి పరిగెడతాం ప్రారంభించారు. అయ్యో సాతానుగాడు వచ్చేసాడని వెనక్కి పరిగెడతాం ప్రారంభించారంట. ఈ సంఘస్థులు ఏంటి ఆ పాస్టర్ గారు పరిగెడుతున్నారు, ఇప్పటి వరకు మంచిగా వాక్యం చెప్తున్నాడు, సాతానుగాడు ఎలా ఉంటాడని ధైర్యంగా వాక్యం చెప్తున్నాడు, పాస్టర్ గారు ఏంటి ఇలా పరిగెడుతున్నాడండి. వీళ్ళందరూ వెనక్కి చూస్తే ఎవరు కనబడుతున్నారండి? ఇప్పుడు వరకు సాతాను గారి గురించి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేశారు? కళ్ళ కట్టినట్టు ఎక్స్ప్లెయిన్ చేశాడు. అదే రూపం, అదే రీతిగా ఉన్నాడు. అయ్యో సాతాను గాడు వచ్చేసాడని వీళ్ళు కూడా సంఘం కూడా పరిగెట్టేస్తుందంట. సంఘం ఒక్కడ మిగలలేదు. చివరికి ఒక ఆమె ప్రార్థనలో కొంతమంది మంచి వరం కలిగి ఉంటారండి. మంచిగా వాక్యం చెప్తుంటే పాస్టర్ గారు చక్కగా గుర్ర పెట్టి నిద్రపోతుందండి. ఈవిడ ఏం చేస్తుందంటే చక్కగా వాక్యం చెప్తున్నాడు పాస్టర్ గారు. వాక్యం చెప్తుంటే కొంతమంది ఈ ఆశీర్వాదం, ఈ దీవెన కలిగి ఉంటారు. ఎవరైతే వాక్యం మొదలెడితే చాలు నిద్ర వచ్చేస్తా ఉంటది. ఇక ఆమె చక్కగా నిద్రపోతుందంట. ఎవరు ఏమయ్యారో తెలియదు, పాస్టర్ గారు ఏమయ్యాడో తెలియదు, సంఘం ఏమయ్యారో తెలియదు, చక్కగా నిద్రపోతుందంట. ఈ యాసం వేసుకున్న వ్యక్తి వచ్చి డోర్ దగ్గర నిలబడి, ఏంటబ్బా నేను ఇలా వచ్చి కానీ పాస్టర్ గారు పరిగెట్టేశాడు, సంఘం అంతా పరిగెట్టేసింది, చివరికి ఒక ఆమె ఉందని లోపలికి వెళ్ళి ఆ ఆమె దగ్గరికి ఎలాగో ఈమె ఉంది కదా అని ఆమె దగ్గర నిలబడ్డాడంట. చివరికి ఆమె నిద్ర మేలుకుని చూసే లోపలికి ఎవరు కనపడుతున్నారండి? ఎదురుగానే సాతాను గడు కనిపెడుతున్నాడు. ఈమెమనుకుంది, అందరూ ఎత్తపడిపోయారేమో, నేను ఒక్కదానే మిగిలిపోయిన బాబోయ్, సాతాను గారు నన్ను నరకానికి తీసుకెళ్ళిపోతాకు వచ్చేసాడేమో అనుకుందంట. ఇక నరకానికి తీసుకెళ్ళిపోతాకు వచ్చేసాడేమో అనుకుని సాతాను గారిని ఎదురుగా చూడంగానే ఈవిడ ప్లేట్ మార్చేసింది. అప్పటి వరకు భయభక్తులు కలిగి నేను భక్తురాలనే అని చెప్పే వ్యక్తి ఇప్పుడు ప్లేట్ మార్చేసి సాతాను గారితో ఏం చెప్తుందంట, తను చేసిన తప్పులన్నీ ఒప్పేసుకుంటుంది. ఇదిగో నేను నీ పార్టీయే, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, చర్చిలోకి వచ్చానని అనుకుంటున్నావేమో, లేదు లేదు, నేను యేసు ప్రభు పార్టీ కాదు నీ పార్టీ అని పార్టీ మార్చేసిందంట. కొంతమంది పార్టీలు మార్చేస్తా ఉంటారు. పార్టీ మార్చేసినట్టు ఈవిడ కూడా పార్టీ మార్చేసి తన తప్పులు, ఇదిగో నేను నీ పార్టీ, నేను ఎందుకంటే నేను చెప్పనా నీ పార్టీ అని ఎలా రుజువు చెప్పనా అంటే, అతను ఆట పట్టించడానికి ఈ వేషం వేసిన వ్యక్తి నా పార్టీ అంటున్నావు, దానికి రుజువేంటి అని అడిగాడంట. రుజువేంటని అడిగితే, రుజువేంటని అడుగుతావా, నేను అది చేశాను, ఇది చేశాను, ఆ దొంగతనం చేశాను, నేను నీ పార్టీయే అని మొత్తం ఒప్పేసుకుంటుందంట. దేవుని దగ్గర ఒప్పుకోరు, సాతాను గారి దగ్గర ఒప్పేసుకుంటుందంట. ఒప్పేసుకుంటుంటే చివరికి అతను ముసుగు తీసాడంట. ఏం తీసాడు? సాతాను గారు కొమ్ములు వేసుకున్న మొహం ముసుగు ఉంటది కదా, అప్పుడు ముసుగు తీసే లోపలికి ఎదురుగా ఉన్న వ్యక్తి తన భార్య, ఎదురుగా వేషం వేసిన వ్యక్తి తన భర్తే. ఎవరండి? ఏమే ఇన్ని తప్పులు చేసి నాకు తెలియకుండా ఇన్ని తప్పులు చేస్తావని నడు ఇంటికి పద అని పట్టుకుని బాధుడు బాధుడు, ఇంటి దగ్గర బాధుడు. ఈ రోజుల్లో సాతానుగాడు అంటే ఈ దేనికి భయపడాలో మనం దానికి భయపడతలేదు, కానీ దేనికి భయపడకూడదో దానికి భయపడుతున్నాం. అనవసరమైన విషయాల్లో భయపడుతున్నాం, కానీ దేవునికి భయపడటం లేదు. ఈరోజు దేవుడు నీ నుండి కోరుకుంటున్నది ఏమిటంటే దేవునికి భయపడాలి. ఈరోజు ఏం నేర్చుకోవాలి మనం అంటే దేవునికి భయపడటం నేర్చుకోవాలి.